హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నిద్రించే సమయంలో చేసే తప్పులేంటో ఈ వీడియోలో చూద్దాం. నిద్రపోయే విషయంలో మనపులు ఇవే. రాత్రి నిద్రపోయే ముందు ఆహారాన్ని మూడు లేదా నాలుగు గంటల ముందుగా తీసుకోవాలి. మీరు పడుకునే సమయానికి చక్కగా అరిగిపోతుంది, హాయిగా నిద్ర పడుతుంది. దీనివల్ల పొట్ట కూడా రాకుండా ఉంటుంది. పడుకునే ముందు తప్పకుండా ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగండి. మీ శరీరంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అవి తగ్గిపోవడం మీరు గమనిస్తారు. పడుకునే ముందు తప్పకుండా స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ శరీరంలో చాలా మార్పులను తీసుకొస్తుంది. చలికాలం చన్నీళ్ళ స్నానం కాస్త భారంగా నీటితో స్నానం చేయండి. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో వేడి నీటితో స్నానం చేయవద్దు. గోరువెచ్చగా మాత్రమే చేయండి. అవి మీకు చురుకుతనాన్ని ఇస్తాయి. మీకు హాయిగా నిద్ర పడుతుంది. ఎందుకంటే స్నానం మీ శరీరంపై ఉన్న కొన్ని మలినాలను పోగొడుతుంది. స్నానం చేసినప్పుడు శరీరం మాత్రమే శుద్ధి అవ్వడం కాదు, మన శరీరం మీద నీరు ప్రవహించినప్పుడు అది ఒక చిన్న భూత శుద్ధి జరుగుతుంది. ఎందుకంటే మన శరీరంలో డెబ్బై శాతం నీరు ఉంటుంది. ఒక విధమైనటువంటి అనుభూతిని పొందుతారు. ఉత్తరానికి తలపెట్టి పడుకోకూడదు. ఎందుకంటే ఉత్తరానికి తలపెట్టి పడుకుంటే రాత్రిపూట మీరు సమాంతర స్థితిలో ఉన్నప్పుడు నెమ్మదిగా మీ రక్తం అంతా మీ మెదడు వైపు జారుతుంది. తలలో రక్త ప్రసరణ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ప్రశాంతంగా పడుకోలేరు. ఈ తలలో ఏదైనా బలహీనమైన అంతర్గత సమస్య ఏదైనా ఉంటే మీరు వయసు పైబడిన వారైతే నిద్రలోనే చనిపోయే ఆస్కారం ఉంటుంది. అలా తలలో ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే ఎక్కువ రక్తం తలలోకి ప్రవహిస్తుంది కాబట్టి మీ రక్తనాళాలు వెంట్రుక మందంలో ఉంటే అది అధిక రక్తం పారినప్పుడు అది నెట్టినట్టు అవుతుంది. దీనికి కారణం అయస్కాంత శక్తి. మీరు నిట్ట నిలువుగా ఉన్నప్పుడు అలా జరగదు. మీరు సమాంతర స్థితిలో పడుకున్నప్పుడు అయస్కాంత శక్తి ఆకర్షిస్తుంది. అది అలా బలంగా రక్తాన్ని మెదడు వైపు పంపిణీ చేస్తుంది. దీనిని నివారించేందుకు ఉత్తరం వైపు కాకుండా మరే దిక్కులోనైనా తలపెట్టి పడుకోవచ్చు. ప్రతిరోజు నిద్ర లేవడానికి అలారం వాడకండి. మీరు ప్రతిరోజు ఏ రకమైన శబ్దాలతో నిద్రలేస్తారు అనే విషయం మీ రోజు పరిస్థితిని, మీ జీవిత పరిస్థితిని ఎన్నో రకాలుగా నిర్ణయిస్తుంది. ఒక అలారం గంటతో మీరు మేలుకోవడం మీ జీవితం నడిపేందుకు సరైన పద్ధతి కాదు. మీకు ఒక సహాయం అవసరం అయితే మీ శరీరం ఉన్న పరిస్థితి ఏంటంటే మీరు తినే ఆహారం, మీరు చేసే ఆలోచనల తీరును మిమ్మల్ని నిర్వహిస్తుంది అనే దాన్ని బట్టి మీకు ఎంత నిద్ర కావాలో నిర్ణయం అవుతుంది. శారీరకంగా మనలో అతి ముఖ్యమైన భాగం గుండె. ఇది ఒక పంపిణీ కేంద్రం. రక్తాన్ని శరీరం అంతా పంపిణీ చేస్తూ మనకు జీవితాన్ని ఇస్తుంది. ఇది కనుక శరీరంలో జరగకపోతే ఇంకా ఏది జరగదు. ఇది ఎడమవైపు నుండి జరుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు కదా. నిద్ర లేచేటప్పుడు కుడివైపుకు తిరిగి లేవాలి అని, ఎడమవైపుకు లేస్తే చెడు జరుగుతుంది అని. చెడు విషయాలేంటో మరేమో కాదు కానీ శరీరం విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు జీవక్రియ తక్కువగా ఉంటుంది. మీరు లేచినప్పుడు క్రియ పెరుగుతుంది. నిద్ర లేవగానే రెండు చేతులు రుద్దుకొని కళ్ళకి అద్దుకోమని చెప్తుంటారు. ఇలా చేస్తే దేవుడు కనబడతారు అని అంటారు. కానీ నిజానికి ఈ విషయం దేవుణ్ణి చూడడానికే కాదు. రెండు చేతులను రుద్దినప్పుడు నాడీ కేంద్రాలన్నీ కేంద్రీకృతమై ముఖ్యమైన నాడుల అంచులన్నీ మామూలు స్థితికి వస్తాయి. అలా చేస్తే వ్యవస్థ వెంటనే మేలుకుంటుంది. నిద్రమత్తు పోయి మీకంటే ముందుగా మీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ మేలుకుంటాయి. ఇలా చేస్తే మీరు ఉత్తేజంగా నిద్రలేస్తారు. నీరసంగా లేకుండా ఉత్తేజంగా కూడా ఉంటారు. ఇలా చేసిన తర్వాత కుడి పక్కగా లేవండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.